రైల్వే కోడూరు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ రోజు ఉదయం కోడూరులోని ఏకసైజ్ కార్యాలయం ఎదురుగా రాష్ట్ర వ్యాప్తంగా కుటీర పరిశ్రమలుగా నారావారిపల్లికి మద్యంతో ప్రజలు ప్రాణాలు తీస్తున్న chandrababu ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టి నినాదాలు చేస్తూ ఉండగా పుల్లంపేట మండలంలో కల్తీ మద్యం తాగి వారం రోజులుగా ఆసుపత్రిలో చూపించుకొని సుమారు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా నారావారి కల్తీ మద్యానికి బలి అయ్యి చనిపోయిన వ్యక్తి లైవ్ లో ఫోటోలు వీడియోలు చూపించిన పుల్లంపేట ఎంపీపీ ముద్దా బాబుల్ రెడ్డి మరియు మాజీ శాసనసభ్యులు కోరుముట్ల శ్రీనివాస్. అనంతరం ఏకసైజ్ సిఐ గారికి వినతి పత్రం అందజేసిన అనంతపురం పత్రికా విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలి, నకిలీ మద్యం దందాపై సిబిఐతో దర్యాప్తు జరిగేలా చూడాలని, రాష్ట్రంలో ఇటీవల బట్టబయలైన నకిలీ మద్యం తయారీ సరఫరా చూస్తే చాలా ఆందోళన కలుగుతుంది. యథేచ్ఛగా సాగుతున్న ఈ దందా మూలాలు రాష్ట్రంలో పలు చోట్ల కనిపిస్తున్నాయి. కేవలం స్పిరిట్ రసాయనాలతో తయారు చేసిన నకిలీ మద్యాన్ని పాపులర్ బ్రాండ్లుగా తలపించేలా బాటిళ్లపై నకిలీ లేబుల్స్ అంటించి సరఫరా చేస్తున్నారు. చిత్తూరు జిల్లా మొలకల చెరువు, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో భారీ స్థాయిలో నకిలీ మద్యం, స్పిరిట్, వేల సంఖ్యలో మద్యం బాటిళ్లు, మూతలు, కుటీర పరిశ్రమను తలపించే స్థాయిలో మద్యం తయారీ యంత్రాలు మీ శాఖ తనిఖీలో బయటపడ్డాయి. ప్రభుత్వంలో పారదర్శకంగా లిక్కర్ విధానం అమలైంది. ప్రభుత్వం స్వయంగా మద్యం దుకాణాలు నడిపింది. మద్యం విక్రయ వేళలు తగ్గించడమే కాకుండా షాపులను దాదాపు మూడో వంతు తగ్గించడం జరిగింది.
ఈ విధంగా ఏడు వందల అరవై అరవై మూడు మంది చనిపోయారు. మొలకల చెరువు ఏదైతే చిన్న బ్రూవరీ స్టార్ట్ చేశారో దాంతోపాటు అది కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నము, వైజాగ్, శ్రీకాకుళం, కర్నూలు, బేతంచెర్ల అంటే చెప్పుకుంటే అనేక ప్రాంతాల్లో మొత్తం టోటల్గా వీళ్ళు ఒక ఒక బ్రూవరీ తయారు చేసి ప్రజలు చాలా ప్రాణాలతో ఆడుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ప్రభుత్వం ఉందా లేదా అనేది కూడా ఒకసారి ప్రజలకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఈరోజు chandrababu నాయుడు గారు నేను మొత్తం టోటల్గా బెల్ట్ షాపులు తీస్తా, బెల్ట్ ఊడతీస్తా అని చెప్పేసి దుంపిడ ఒక ఒక ఉపన్యాసాలు పనికిరావు. మీరు నీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజల ప్రాణాలు కాపాడాలంటే దీనిపైన ఒక కమిటీ వేసి కమిటీ ద్వారా ఏం జరుగుతుంది నిజ నిజ కమిటీ తెలుసుకునే పరిస్థితి మీకుంది, పవన్ కళ్యాణ్ ఉంది. దాంతోపాటు ఈరోజు దాదాపు తెలుగు తమ్ముళ్ళు ఈ పది ఈ యొక్క పద్నాలుగు పదహైదు నెలల్లో దాదాపు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఈ నకిలీ మద్యంతోనే మొత్తం సంపాదించిన పరిస్థితి మనం చూసాం. ఒకటేమో ఆ దాదాపు ఏడు వందల మంది చనిపోవడము, ఆరు వేల కోట్ల రూపాయలు కేవలం తెలుగు తమ్ముళ్ళు మద్యం నకిలీ మద్యం తయారు చేయడం సంపాదించారంటే ఒకసారి అర్థం చేసుకోండి. దాంతోపాటు చాలామంది కూడా ఈరోజు డబ్బును మంచాన పడిపోయి మందు తాగి చనిపోయే పరిస్థితి మనం చూస్తున్నాం. వెంటనే మా వైఎస్ఆర్సీపీ డిమాండ్ ఏంటంటే దీనిపైన ఎక్కడైతే ఉన్నాయో విరివిరిగా ఉన్నాయో ఈ యొక్క ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో.